మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే జ్యేష్ఠ పౌర్ణమి, ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన రోజు. అయితే ఆడవారు ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఈ రంగు చీర కట్టుకొని ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న దీపాన్ని వెలిగిస్తే అపర కుబేరులుగా మారిపోతారని, ఇంట్లోని అన్ని రకాల ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి అసలు ఆడవారు ఈ పౌర్ణమి రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ నెల ఇరవై రెండున అనగా రెండు వేల ఇరవై నాలుగు june ఇరవై రెండు శనివారం రోజు eruvaka pournami రాబోతుంది. ప్రాచీన కాలం నుంచి జ్యేష్ఠ పూర్ణిమను ఏరువాక పూర్ణిమగా వ్యవహరిస్తూ ఉన్నారు. అధర్వణ వేదం ఏరువాకను అనుడుత్సవంగా చెప్పింది. ఈరోజు క్షేత్రపాలకుణ్ణి మంత్రాలతో స్తుతించి నాగలితో భూమిని దున్ని విత్తనాన్ని చల్లటం ఆచరణలో ఉంది. తరువాతి కాలంలో పరాశరుడు, బోధాయనుడు మొదలైన మహర్షులు తమ గుహ్య సూత్రాల్లో ఈ పండుగను ప్రస్తావించారు. విష్ణు పురాణం సీతాయజ్ఞంగా ఏరువాకను వివరించింది. శుద్ధోధన మహారాజు ఆనాడు కపిలవస్తులో లాంఛనంగా ఈ ఏరువాకను ప్రారంభిస్తూ బంగారు నాగలిని కర్షకులకు అందించినట్లుగా ఓ ఇతిహాసం. హలుడు రాసిన గాథా సప్తశతిలో ఏరువాక గురించి గాథలు ఉన్నాయి. తెలుగు పండుగల్లో సాహిత్య ధారాలున్న కొన్ని వేల సంవత్సరాల అతి ప్రాచీన పండుగ ఈ eruvaka pournami. శ్రీకృష్ణదేవరాయల కాలంలో కూడా ఏరువాక సందర్భంగా రైతన్నలను సమాధరించినట్లుగా తెలుస్తుంది. ఏరువాక పౌర్ణమిని రైతుల పండుగగా పలు ప్రాంతాలలో పెద్ద ఎత్తున నిర్వహించుకుంటూ ఉంటారు. ఈ పౌర్ణమి రోజు వ్యవసాయ పనులను ప్రారంభిస్తూ భూమి పూజ చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మన భారతదేశంలో వ్యవసాయం ప్రధాన జీవనాధారం. అటువంటి వ్యవసాయాన్ని చేసే ముందు రైతులు భూమాతకు పూజలు నిర్వహించి వ్యవసాయ పనులు ప్రారంభించటం ఆనవాయితీగా వస్తోంది. తొలిసారిగా భూక్షేత్రంలో నాగలిని కదల్చడానికి ముందు భూపూజ చెయ్యాలని ఋగ్వేదం వివరిస్తుంది. ఆ భూపూజ కూడా జ్యేష్ఠ పౌర్ణమి నాడు జరపాలని శాస్త్ర నిర్ణయము. అందుకే జ్యేష్ఠ పౌర్ణమిని eruvaka pournami పర్వదినంగా రైతాంగం జరుపుకుంటారు. నిజానికి ఈ పండుగ రైతన్నల పండుగే అయినా అందరి ఆకలి తీర్చే పండుగ గనుక eruvaka pournami అందరికీ పండుగే.
ఈరోజు ఎద్దులకు శుభ్రంగా స్నానం చేయించి వాటి కొమ్ములకు వివిధ రంగులు పూసి మెడకు కాళ్లకు గంటలు కట్టి అలంకరిస్తారు. తర్వాత పొలం పనులకు ఉపయోగించే కాడి అనగా నాగలిని కడిగి రంగులతో రంగురంగుల పూలతో అలంకరించి ఎడ్లకు నాగలికి భూమాతకు పూజ చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించి ఎడ్లకు పొంగలిని ఆహారంగా పెడతారు. ఆ తర్వాత కాడి నాగలిని భుజాన పెట్టుకొని మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా ఎద్దులను తీసుకుని పొలాలకు వెళ్ళి భూమాతకు నమస్కరించి భూమిని దున్నటం ప్రారంభిస్తారు. eruvaka pournami నాడు ఇలా చేయటం వల్ల ఆ సంవత్సరమంతా పంటలు సమృద్ధిగా పండుతాయని కర్షకుల నమ్మకం. మరికొన్ని ప్రాంతాలలో ఈరోజు ఊరు బయట గోగునారతో చేసిన తోరం కడతారు. రైతులందరూ అక్కడికి చేరి చెర్నకోలతో ఆ తోరాన్ని కొట్టి ఎవరికి దొరికిన నారను వారు తీసుకువెళ్ళి ఆ నారను నాగళ్లకు ఎద్దుల మెడలోనూ కడతారు. ఇలా చేయటం వల్ల వ్యవసాయము, పశు సంపద వృద్ధి చెందుతుందని రైతుల విశ్వాసం. ఇక ఈరోజే వట సావిత్రి వ్రతం కూడా చేస్తారు. ఈ వ్రతం ఒక్కో చోట ఒక్కో రోజు ఆచరించే ప్రత్యేకత కూడా ఉంది. వట వృక్షమును కొంతమంది అశ్వత్థ నారాయణుడు అని భావించి లక్ష్మీదేవిని కూడా పెట్టి పూజిస్తారు. కొంతమంది శివపార్వతులుగా భావించి పూజిస్తారు. సావిత్రి అల్పాయుష్కుడైన తన భర్త సత్యవంతుణ్ణి కాపాడుకోవటం కోసం నారదుని ద్వారా ఉపదేశం పొంది ఆచరించి సత్ఫలితము పొందిన వ్రతం ఇది. ఆ తల్లి తన భర్తను బ్రతికించుకున్న ఈరోజు వట సావిత్రి వ్రతముగా ఈనాటికి కూడా ఆచరించబడుతోంది. జ్యేష్ఠ పౌర్ణమినే జగన్నాథ పూర్ణిమ, స్నాన పూర్ణిమ, దేవస్నాన పూర్ణిమ అని కూడా అంటారు. ఇలా అనడానికి వెనుక ఒక విశేషం ఉంది. పూర్వం ఇంద్రద్యుమ్నుడనే రాజు జగన్నాథ స్వామికి నూట ఎనిమిది కుంభాలతో చందనం కలిపిన నీటితో స్నానయాత్ర చేశాడు. ఈ స్నానయాత్ర తర్వాత పదిహేను రోజుల పాటు స్వామి తన దర్శనం నిషేధించారు. ఈ స్నానయాత్ర జ్యేష్ఠ పూర్ణిమ నాడు ప్రారంభమైంది. స్కాందపురాణంలోని ఒక గాథ ప్రకారం శ్రీకృష్ణుడు జగన్నాథునిగా అవతరించింది ఈ జ్యేష్ఠ పూర్ణిమ నాడే. అందుకనే ఈ రోజును జగన్నాథ పూర్ణిమ పేరిట అత్యంత వైభవంగా జరుపుకుంటారు.
జ్యేష్ఠ పౌర్ణమిని ప్రత్యేకించుకుని ఈరోజు భక్తులందరూ కూడా ఆ పరమేశ్వరుని పూజిస్తారు. అయితే ఇంట్లో ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఉంటే ఆ ఇంట్లోని ఆడవారు ఈరోజు ఒక ప్రత్యేకమైన దీపం వెలిగిస్తే ఆ సమస్యలు తొలగుతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆడవారు ఏం చేయాలంటే శుచిగా స్నానం చేసుకుని తెలుపు లేదా ఎరుపు రంగులో ఉండే చీరను లేదా దుస్తులను ధరించాలి. మరొక విషయం ఏమిటంటే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు ఎవరైనా సరే, అంటే ఆడవారైనా లేదా మగవారైనా తెలుపు లేదా ఎరుపు రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిది.
లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆడవారు ముందు స్నానం చేసి శుచిగా ఉండే వస్త్రాలు ధరించి ఇంట్లో పూజ చేసుకుంటే మంచిది. ముఖ్యంగా ఎవరికైతే ఇంట్లో అప్పుల బాధలు ఉన్నాయో వారు ఈరోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే ఆ సమస్యల నుండి చాలా సులభంగా బయటపడిపోతారు. ఈ దీపాన్ని కూడా ఆడవారే వెలిగించాలి. ఏమీ లేదు, గోధుమ పిండిలో కొద్దిగా పసుపు మరియు పాలు కలిపి పిండి ప్రమిద తయారు చేసుకోండి. ఆ ప్రమిదను ఒక ప్లేట్లో రావి ఆకు మీద పెట్టి ఆవు నెయ్యి పోసి మూడు వత్తులతో దీపాన్ని వెలిగించాలి. శివుడి ఫోటో ముందు పెట్టండి. ఈ దీపానికి గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. పుష్పాలను సమర్పించండి. అక్షింతలు సమర్పించండి. ఆ తర్వాత మీకు ఏ సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలు తొలగిపోవాలని చెప్పి నమస్కారం చేసుకోండి. ఇలా ఏ ఇంట్లోని ఆడవారైతే రేపు జ్యేష్ఠ పౌర్ణమి లేదా eruvaka pournami రోజు ఈ రంగు దుస్తులు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న తెలుపు లేదా ఎరుపు రంగు దుస్తులు ధరించి సాయంత్రం ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అంటే ఈ సమయంలో దీపం వెలిగిస్తారో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నిలయంగా ఉంటుంది. అంటే సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో దీపం వెలిగిస్తారో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలకు నిలయంగా ఉంటుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఆ ఇంట్లో ఎలాంటి ధన సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఈశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. కనుక రేపు జ్యేష్ఠ పౌర్ణమి రోజు మీరు కూడా ఈ రంగు దుస్తులు ధరించి ఈ పరిహారాలు పాటించి ఎప్పుడూ కూడా ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి.
అంత పవిత్రమైన ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కనుక ఈరోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టును తాకితే చాలు వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. మరి ఆ చెట్టు ఏమిటి అంటే వేప చెట్టు. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాకుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. వారికి మహారాజయోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడికి వెళ్ళి వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ చెట్టు కింద ఆవునెయ్యితో దీపం వెలిగించి చెట్టును పదకొండు సార్లు తాకితే చాలు, మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. ఇదంతా చేయటం కుదరని వారు ఈ పౌర్ణమి రోజు చక్కగా స్నానం చేసి వేప చెట్టును కేవలం తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. ఈ రోజుతో మీ తలరాత మారి కుబేరులుగా మారుతారు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. కాబట్టి మీరు కూడా ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజు వేప చెట్టును తాకి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమిని ఏరువాక పున్నమి, రిషిక పున్నమి, eruvaka pournami అనే పేరుతో పిలుస్తారు. ముఖ్యంగా వ్యవసాయదారులకు ఈ పండుగ పెట్టింది పేరు.
ఏరువాక అంటే ప్రయాణం చేయటం అని అర్థం. ఏరు అంటే పంట పొలాలు, నాగలి అని అర్థం ఉంది. నాగలితో కృషిక క్రియకు ఉపక్రమించటమే ఏరువాక అని అర్థం. అంటే దుక్కి దున్నటం. వ్యవసాయదారులు తమ సంరక్షణలో ఉండే జంతువులను అనగా వృషభాలను చక్కగా కడిగి కొమ్ములకు రంగులు వేసి అలంకరించి వాటితో పాటుగా నాగలిని ఒక భుజంపై పట్టుకుని ఇతర వ్యవసాయ పనిముట్లను తీసుకొని వ్యవసాయ క్రియకు ఉపక్రమించటం ఈరోజు ఆరంభం చేస్తారు. కనుక దీనికి eruvaka pournami అని పేరు. ఈ ఏరువాక పున్నమికి సీతాయజ్ఞము అని పేరు పెట్టింది విష్ణు పురాణము. బ్రాహ్మణులు మంత్రాదులు జపం చేయటంలో యజ్ఞం వలె ఆ దీక్షతో లక్ష్యంతో వ్యవహరిస్తారు. అలాగే కర్షకులకు సీతాయజ్ఞము, సీత అంటే నాగలి, నాగలితో దుక్కి దున్నుతూ వ్యవసాయాన్ని ఆరంభించి పంటలు పండిస్తారు. ఇది వారికి యజ్ఞంతో సమానం అని వివరిస్తుంది విష్ణు పురాణం. పౌర్ణమి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవటం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. సాధారణంగా పౌర్ణమి రోజు చంద్రుడు నిండుగా ఉంటాడు, పూర్ణ చంద్రుడిగా కనిపిస్తాడు. అందుకే పౌర్ణమిని మన పెద్దలు చాలా మంచి తిథిగా పరిగణించారు. చంద్రుడు లక్ష్మీదేవికి సోదరుడు కనుక చంద్రుడు నిండుగా ఉండే పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టం. పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పౌర్ణమి తిథి చాలా అద్భుతమైన తిథి. అందులోనూ రాబోయే పౌర్ణమి అతీత శక్తులను కలిగిన పౌర్ణమి గనుక ఈరోజు తప్పనిసరిగా రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి చాలు. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ అద్భుతమైన పౌర్ణమి రోజు ఏ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. ఒక యాభై రూపాయలు లేదా వంద రూపాయలు ఖర్చు పెడితే చాలు, ఈ రెండు వస్తువులు వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పౌర్ణమి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన ధనానికి సంబంధించిన సమస్యలు రావు, సంపాదించిన డబ్బు మిగులుతుంది, అమ్మవారి కృపా కటాక్షాలు కలుగుతాయి, ఇబ్బందులు చికాకులు అన్నీ పోతాయి. మరి ఇంతకీ ఆ వస్తువులు ఏమిటి అంటే, మొట్టమొదటి వస్తువు పసుపు కుంకుమ. అవును, ఈరోజు పసుపు మరియు కుంకుమను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అంటే ఏమీ చేయకుండా ఖాళీగా ఇంట్లో కూర్చుని ఉంటే డబ్బు వచ్చి పడిపోతుందని కాదు. మీరు మీ పనులు చేసుకుంటూనే ఈ వస్తువులను కూడా కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు లక్ కలిసి వస్తుంది. తద్వారా మీరు చేసే పనుల్లో సులువుగా విజయాన్ని పొందగలుగుతారు. మీరు ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి వెళ్తారు. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. లక్షలు కోట్లు సంపాదించుకునే యోగాలు వస్తాయి.
కనుక ఈ పౌర్ణమి రోజు పసుపు కుంకుమలు కొని తెచ్చుకోండి. అంటే కేజీలు కేజీలు కొనమని కాదు, చిన్న ఐదు రూపాయల ప్యాకెట్లు ఉంటాయి కదా, ఆ ప్యాకెట్లు కొని తెచ్చుకున్నా చాలు. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు కుంకుమలు ఉన్నా పర్వాలేదు, ఈ చిన్న ప్యాకెట్లు పసుపు కుంకుమ ప్యాకెట్లను కొని తెచ్చుకోండి. అలా తెచ్చిన పసుపు కుంకుమలను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేయండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించిన తర్వాత ఈ పసుపు కుంకుమలను పూజ గదిలోనే ఉంచి పూజలకు వాడుకోండి. ఇలా ఈ పౌర్ణమి రోజు పసుపు కుంకుమలను కొని ఇంటికి తెచ్చుకోవటం వలన చాలా మంచి జరుగుతుంది. మీ జీవితం మారుతుంది, తరగని ఐశ్వర్యం వస్తుంది, చక్కటి యోగం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక రెండో వస్తువు ఏమిటి అంటే ఎర్రటి రంగు పండ్లు, అంటే యాపిలు లేదా దానిమ్మ, అల్బకర కాయలు, చెర్రీసు, ఎర్రటి అరటి పండ్లు, ఇలా ఎర్ర రంగులో ఉండే ఏవో ఒక పళ్ళు కొని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వలన మీరు శుభవార్తలు వింటారని శాస్త్రాలలో చెప్పారు. కేవలం ఎర్రటి రంగులో ఉండే ఫ్రూట్స్ను మాత్రమే కొని తెచ్చుకోండి. ఎందుకంటే ఈ పౌర్ణమి ఎర్రటి పళ్ళు కొని తెచ్చుకోవడానికి అద్భుతమైనది, అనుకూలమైనది. ఈరోజు ఎర్రటి పళ్ళు కొని ఇంటికి తెచ్చుకోవటం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి, లక్ష్మీదేవి కృపాకటాక్షాలకు పాత్రులవుతారు. ఇలా తెచ్చిన పళ్ళను మీ ఇంట్లోని వారందరూ కూడా తినండి. ఇంకా మిగిలితే మీ చుట్టుప్రక్కల ఉండే పిల్లలకు పంచిపెట్టండి. అలా పంచిపెడితే చాలా మంచిది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, ఇబ్బందులు చికాకులు అన్నీ పోతాయి. పసుపు, కుంకుమ మరియు ఎర్రటి పండ్లు ఈ రెండు వస్తువులను పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. రెండు కొనలేని వారు కనీసము ఏదో ఒక వస్తువును అయినా సరే కొని తెచ్చుకుంటే మీ జీవితంలోని సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
ఇక ఈ eruvaka pournami రోజు కష్టాలు, కన్నీలు, ధన సమస్యలు, దరిద్రము మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి అని బాధపడేవారు ఒక చిన్న గ్లాస్ లేదా బాటిల్ తీసుకోండి. దానిలో కొన్ని ధనియాలు వెయ్యండి, అంటే ఒక స్పూన్ ధనియాలు వెయ్యండి. చిటికెడు కుంకుమను కూడా వెయ్యండి. తర్వాత కొంచెం వాటర్ పోయండి, గ్లాస్ సగానికి పోయండి. తర్వాత వాటన్నిటినీ కూడా బాగా కలిపి, అంటే బాగా మిక్స్ చేసి మీ చేతిని గ్లాస్ పైన మూతలాగా పెట్టి మీరు పడుతున్న కష్టాలు పోవాలని కోరుకోండి. మీకు ఉన్న దుఃఖాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, ఇలా మీకు ఏ సమస్యలు ఉంటే ఆ సమస్యలు పోవాలని సంకల్పం చెప్పుకోండి. మనసులో చెప్పుకోండి చాలు. ఇలా చెప్పుకున్న తర్వాత ఈ వాటర్ను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో పూజలు చేసే తులసి మొక్క మొదట్లో పోసేయండి. ధనియాలతో సహా పోసేయండి, అంతే. ఇక ఈ పరిహారం చేసిన విషయం మర్చిపోండి. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లో మీరు ఖచ్చితంగా శుభవార్తను వింటారు. ఎందుకంటే ఈ పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనది కనుక ఇరవై నాలుగు గంటల్లో మీ కోరిక నెరవేరి తీరుతుంది. కానీ ముఖ్య విషయం ఏమిటంటే ఈ పరిహారాన్ని రహస్యంగా చేసుకోవాలి. చేసినట్లు చేస్తున్నట్లు ఎవ్వరికీ చెప్పకూడదు. ఇంట్లో వారికి చెప్పుకోవచ్చు, ఫ్రెండ్స్కి, బయటి వారికి మాత్రం చెప్పకూడదు. అలాగే ఉదయం పూట కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలో కానీ ఈ పరిహారాన్ని చేయాలి. రాత్రి సమయంలో చేయకూడదు. ఈ నియమాలు పాటిస్తూ ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. అమ్మవారే మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కష్టాలు కన్నీళ్లు రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.
ఇక అత్యంత పవిత్రమైన ఈరోజు స్నానం చేసే నీటిలో మర్రి చెట్టు బెరడును కానీ లేదా ఐదు లేత వేప ఆకులను కానీ నీటిలో వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అంటే మర్రి చెట్టు ఊడలు ఉంటాయి కదా, ఆ ఊడ చిన్న ముక్క తెచ్చుకొని నీటిలో వేసుకుని స్నానం చేయండి. లేదా మర్రి చెట్టు బెరడు చిన్న ముక్క తెచ్చుకోండి. అంటే మీ బొటన వేలంతా ముక్క తెచ్చుకొని నీటిలో వేసుకుని స్నానం చేయండి. అసలు ఇవేమీ తెచ్చుకునే వీలు లేకపోతే ఐదు లేత వేప ఆకులను తెచ్చుకుని వాటిని చేతితో నలిపి నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే ఏడు జన్మల దరిద్రం, దోషాలు, పాపాలు పోతాయి. మీ దశ మారిపోతుంది. కనుక మీరు కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి.
ఇక ఈ eruvaka pournami రోజు ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా తోటకూర అలాగే వంకాయ కూర వండకూడదు. ఈరోజు ఎవ్వరూ తోటకూర మరియు వంకాయ కూర తినకూడదని శాస్త్రాల్లో ఉంది. కూర కావచ్చు, ఫ్రై కావచ్చు, పులుసు కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ఈ కూరలను తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఈరోజు ఏ రూపంలోనూ కూడా తోటకూర, వంకాయ తినకూడదు. కాబట్టి ఈరోజు ఆడవారు తోటకూర, వంకాయ కూరలను వండవద్దు, ఎవ్వరూ తినవద్దు. కాదని తింటే లేనిపోని కష్టాలు వస్తాయి. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, గుడ్లు, పీతలు ఇవేమీ తినకూడదు. కనీసం ఉడకబెట్టిన గుడ్లు, ఆమ్లెట్లు కూడా తినకూడదు. చాలామంది శనివారం రోజు మాంసాహారం తినేస్తూ ఉంటారు. కొందరు శనివారం రోజు మాంసం తినరు. అంటే వెంకటేశ్వర స్వామి భక్తులు శనివారం ఒంటిపూట భోజనం చేస్తారు. అలాంటి వారు మాంసం తినరు. మిగిలిన వారందరూ కూడా తినేస్తారు. కానీ శనివారం పౌర్ణమితో కలిసి వచ్చింది కనుక వెంకటేశ్వర స్వామి వారి భక్తులే కాదు, ఎవ్వరూ కూడా ఈరోజు మాంసం తినకూడదు. కాదని తింటే మహాపాపం కలుగుతుంది. ఏ రూపంలోనూ కూడా ఈరోజు నాన్ వెజ్ తినవద్దు. తోటకూర, వంకాయ, నాన్ వెజ్ ఈ కూరలను eruvaka pournami రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం లేనిపోని కష్టాలు వస్తాయి. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. కనుక అందరూ ఈ పౌర్ణమి రోజు ఈ కూరలు తినకుండా జాగ్రత్త పడండి.
ఈ eruvaka pournami రోజు స్త్రీలు జుట్టు విరబూసుకొని తిరగకూడదు. చక్కగా జడవేసుకొని పూలు పెట్టుకోవాలి. అన్నిటికంటే ముఖ్య విషయం, ఈ eruvaka pournami రోజు స్త్రీలు అస్సలు కంటతడి పెట్టవద్దు. అది ఆ ఇంటికి మంచిది కాదు. ఏ విషయానికి కూడా ఈ పౌర్ణమి రోజు ఆడవారు కన్నీరు పెట్టవద్దు. మగవారు ఆడవారిని బాధించే విధంగా ఏ పనులు చేయవద్దు. ఏ ఇంట్లో అయితే ఈ నియమాలు పాటిస్తారో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడుతుంది.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.